మంచి విద్యావంతులు, మంచి రాజకీయ నాయకులు అవుతారని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. అటువంటి వ్యక్తి ఒక మంచి ఉద్యోగాన్ని విడిచిపెట్టి రాజకీయాల్లోకి అయితే ప్రవేశించారు. అటువంటి వ్యక్తి వివి లక్ష్మీనారాయణ. వివి లక్ష్మీనారాయణ అనే కన్నా JD Lakshminarayana అంటేనే మనందరికీ సుపరిచితులు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాము. సార్ నమస్తే అండి.
జై భారత్.
సార్, అసలు ఈ పార్టీ పూర్తిగా ఒక జాబ్ అనేది వదిలేసి, మంచి జాబ్ అనేది వదిలేసి అసలు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం సార్?
ఇది చాలా మంచి జాబ్, ఇది దానికన్నా మించిన జాబ్, దానికన్నా మంచి జాబ్. ఈ జాబ్ సక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ జాబ్ ఎవరైనా చేస్తారు, కానీ ఈ జాబ్లో మార్పులు చాలా అవసరం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రాజకీయం అంతా కూడా ఒక మూసపోసిన రాజకీయం, డబ్బుల రాజకీయం, మద్యం రాజకీయం, ఇలాంటిదే రాజకీయం అని చెప్తున్న సందర్భంలో దీని నిర్వచనం మార్చాలి, దీని డెఫినేషన్ మార్చాలి. కాబట్టి ఇది ఇంకా ఎక్కువ బాధ్యతతో కలిపిన జాబ్ అని నేను అనుకుంటాను. అందుకనే ఆ జాబ్ నుంచి ఈ జాబ్కు మారాను.
ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు సార్. పూర్తి స్థాయిలో మీరు గెలుస్తారని మేమందరం కూడా ఆశించాము. విశాఖ వాసుల్లో విద్యావంతులందరూ మీ వెనకే ఆ రోజు నడవడం కూడా జరిగింది. అందులో మేము కూడా భాగస్వాములు అయ్యాము. కానీ దురదృష్టవశాత్తు మేము అనుకోకుండానే దగ్గరలోకి వచ్చి పోతారని అని కూడా బయట టాక్ వచ్చినా కూడా మేము అసలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీరు ఓడిపోవడం అనేది జరిగింది. ఆ జనసేన పార్టీ నుండి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టారు. దీనికి గల కారణం, అసలు ఓడిపోవడానికి గల కారణం ఏమైనా విశ్లేషించుకుంటారు?
ఓడిపోవడానికి కారణం అంటే నేను యాక్చువల్గా గెలిచాననే అనుకుంటాను విశాఖపట్నం నుంచి. అంటే ఇంతమంది లక్షల మంది చైతన్యవంతులైన ఓటర్లను వాళ్ళని తయారు చేసామంటే అది ఒక పెద్ద అచీవ్మెంట్. అంత ఆ తర్వాత చైతన్యవంతంగా ఓటర్లు విశాఖపట్నంలో ఉండడం అది నా అదృష్టం. సో దీన్ని ఒక పాజిటివ్ ఆస్పెక్ట్గా తీసుకుని నేను ఎప్పుడు ఓడిపోయానని నేను ఎప్పుడు అనను. ఈ ప్రయాణంలో ఒక మనం కూడా భాగస్వాములు అయ్యాం, ప్రజలను చైతన్యవంతులు చేయగలిగాం. ఆ తర్వాత జనసేన పార్టీ నుంచి మళ్ళా వారు అధ్యక్షుల వారు మళ్ళా నేను సినిమాలకు వెళ్తాను అన్న ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల, దానివల్ల పార్టీ ఫుల్ టైం పాలిటిక్స్ చేయదేమో అన్న దీంట్లో దాని నుంచి బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత ప్రస్తుతం చూస్తుంటే మన రాష్ట్రంలో కుటుంబ పాలన, రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు. తర్వాత రాష్ట్రానికి కావలసిన ప్రధానమైన విషయాలను ఎవరూ పట్టించుకోవట్లేదు. అన్నీ గాలికి వదిలేసి ఒకరినొకరు తిట్టుకుంటూ రాష్ట్రాన్ని ఇటువంటి దుస్థితికి తీసుకొచ్చారు. కాబట్టి వీటన్నిటికీ కూడా చరమగీతం పాడాలి, ఎక్కడో ఒక చోట దీన్ని ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ మనం చేయాలన్న ఉద్దేశంతో జై భారత్ నేషనల్ పార్టీని తీసుకురావడం జరిగింది.
సార్, పార్టీ పెట్టక మునుపునే మీరు స్టీల్ ప్లాంట్ కోసం అన్ని రాజకీయ పార్టీలు ఏవో కొయ్యెత్తులు పన్నినట్టు సైడ్ సైడ్ పనులు చేశారు తప్ప ఎవరు కూడా ఎటువంటి పనులు చేయలేదు ముందుగా. కానీ మీరు అసలు బిల్లు వేయాలని ఆ ఉద్దేశం ఎలా వచ్చింది? అసలు స్టీల్ ప్లాంట్ మిమ్మల్ని ఓడించిన ప్రజలకు కూడా మీరు మళ్ళీ సపోర్ట్ చేయాలని ఎలా అనుకున్నారు సార్?
నేను ఎప్పుడు ఓడించిన ప్రజలు కాదు, వీళ్ళు నన్ను గెలిపించిన ప్రజలు. మనం రాష్ట్రాన్ని గెలిపించుకోవాలి, మన స్టీల్ ప్లాంట్ని గెలిపించుకోవాలి, మన హక్కును గెలిపించుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ ప్రజలకు మేలు కలగాలంటే మనం కోర్టులకు వెళ్లాల్సింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ఇక ఏ ప్రభుత్వాలు ఏవి మాట్లాడవు. ఎందుకంటే అక్కడంటే వీళ్ళందరికీ భయం, ఎవరు మాట్లాడలేరు. కాబట్టి ఇది కేవలం జ్యుడిషియరీ ద్వారా, న్యాయస్థానాల ద్వారా దీనికి పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ రాజ్యాంగంలో ఇచ్చిన మూల భౌతిక హక్కులు ఏమన్నా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో వాటి యొక్క ఇన్ఫ్రింజ్మెంట్, అంటే వాటి భంగం జరిగింది. కాబట్టి ఇది మంచి కేసు అని చెప్పేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాం. ఎందుకంటే ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో వచ్చింది మన స్టీల్ ప్లాంట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నది వచ్చింది. ఇప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల గుండె గుండె చప్పుడని నేను నమ్ముతాను. కాబట్టి అటువంటి స్టీల్ ప్లాంట్ను పరిరక్షించుకోవడం మన బాధ్యత. లేకుంటే హిందుస్థాన్ జింక్ ఏ విధంగా మనం చూసామో ఇక్కడ దాన్ని ప్రైవేటీకరణ చేసిన తర్వాత అదొక రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుగా మారింది. అదే గది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు చెందుతుంది. చాలా మంది గుంట నక్కలు రెడీగా ఉన్నారు దీన్ని ఆ విధమైన రియల్ ఎస్టేట్ ప్లాంట్ చేయడానికి, ప్రాజెక్ట్ చేయడానికి. వాటిని ఖండించాలి అన్న ఉద్దేశంతో అది కేవలం న్యాయాలయాల ద్వారానే సాధ్యమవుతుందని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజల కొరకు వేసిన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్.
అలానే ఇండియా కూటమి అనేది ఒకటి ఏర్పాటు చేశారు సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాటిలోకి మిమ్మల్ని రమ్మని ఇన్వైట్ చేయడం అనేది జరిగింది. మీరు కూడా మద్దతు ప్రకటిస్తామని అప్పట్లో ఒకసారి ప్రకటన కూడా చేశారు. అది ఏమైంది సార్?
అదేంటంటే ఇండియా కూటమి వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేయలేదు. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారని ఎక్స్ మినిస్టర్, వారు సమ ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి ఓటు వేసినా కూడా అది కేంద్రంలో ఉన్న బీజేపీకే వెళుతుందని వారు అన్నారు. ఎందుకంటే వీళ్ళెవరికి కూడా ఆ ప్రభుత్వాన్ని కానీ అక్కడ ఉన్న ప్రధానమంత్రి కానీ ప్రశ్నించే ధైర్యం లేదు వీళ్ళు. కాబట్టి ఏ ఓటు వేసినా ఫైనల్గా అక్కడికే వెళుతుంది. మన ప్రత్యేక హోదా ఇవ్వని ప్రభుత్వానికి, మన విభజన హామీలు పూర్తి చేయని ప్రభుత్వానికి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్న ప్రభుత్వానికి, వైజాగ్ రైల్వే జోన్ అడ్డగోలుగా విభజించిన. కాబట్టి సమ ఆలోచనలు ఉన్న వాళ్ళందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వస్తామని. అందులో ఇండియా కూటమి ఒక భాగం, మేము ఒక భాగం, ఆమ్ ఆద్మీ పార్టీ ఒక భాగం, మిగతా పార్టీలు కూడా వచ్చాయి. ఆ తర్వాత అక్కడ చర్చలు జరిగాయి. ఆ తర్వాత ఏంటంటే ఫైనల్గా కాంగ్రెస్ సడన్గా వాళ్ళ ధోరణిలో వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి let us go. ఆ విధంగా మీటింగులకైతే వెళ్ళారు. అది మీటింగ్ కూటమి పెట్టిన మీటింగ్ కాదు, అది వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు. ఆయన ఆయన పట్ల నాకు అపారమైన గౌరవం ఉంది. ఆ వ్యక్తి వ్యవసాయ రంగం కోసం చాలా పనులు చేశారు. ఎప్పుడు కూడా ఈ వయసులో కూడా రాష్ట్రం బాగుండాలని కోరుకునే వ్యక్తి. కాబట్టి వారి మీద గౌరవంతో ఆ మీటింగ్కి వెళ్ళాం, సమావేశంలో పాల్గొన్నాం. ఆ తర్వాత వారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి మేము మా దిశగా మేము ముందుకు వెళ్తున్నాం.
వ్యవసాయం అంటే గుర్తొచ్చింది. మీరు పూర్తి స్థాయిలో వ్యవసాయం పైన గత నాలుగు సంవత్సరాలు, I mean ఆ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ మధ్యలో నాలుగు సంవత్సరాలు పూర్తి స్థాయిలో వ్యవసాయం పైన, అలానే కొన్ని ప్రదేశాలని దత్తత తీసుకోవడం కూడా జరిగింది. వాటిని పూర్తి స్థాయిలో ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉందా? మీ ఫాలోవర్స్కి ఏమైనా అలాంటి మెసేజ్ ఇస్తున్నారా?
డెఫినెట్. ఎందుకంటే వ్యవసాయంలో ఉన్న విషయాలు నేర్చుకోవాలంటే మనం వ్యవసాయం చేయాలి. అందుకనే ధర్మవరం కత్తిపూడి జంక్షన్ ముందు ఒక పన్నెండు ఎకరాలు కౌలుకి తీసుకుని గత మూడు సంవత్సరాలుగా నేను సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. అది కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత ఏ ఏ గ్రామాలు అయితే మద్యపాన నిషేధం పాటిస్తారో ఆ గ్రామాన్ని దత్తత తీసుకుంటాను. ఆఫర్ ఇంకా ఉంది. కాబట్టి ఎన్నికలు అయిన తర్వాత మళ్ళా రివైవ్ చేసి గ్రామ అభివృద్ధి అన్నది నాకు చాలా ఇష్టం. ఎందుకంటే గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందితే నాకు కాన్సెప్ట్. కాబట్టి అటువంటి గ్రామ అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. ఆ విధంగా మా ఫౌండేషన్ కావచ్చు, మా జై భారత్ నేషనల్ పార్టీ కావచ్చు, ఇవన్నీ కూడా అదే దిశగా వెళతాయని చెప్తున్నాను.
గ్రామాలపై మక్కువ ఉన్న మీరు గ్రామాలు ఉన్న ప్రాంతం కాకుండా నార్త్ పూర్తి స్థాయిగా ఒక సిటీలోకి వచ్చి సిటీ ఉన్న ప్రాంతం ఎంచుకున్నారు. అసలు నార్త్ గల రావడానికి గల కారణం ఇక్కడ పోటీ ప్రత్యర్థులు ఇద్దరు బాహు బా బాహుబలి టైప్లో ఉండే రకాలు అనమాట. రాజుల మధ్యలో మీరు ఎలా ఇమడగలుగుతున్నారు?
మాది శంకరాభరణం సినిమా. మేము బాహుబలి ట్రిపుల్ ఆర్ కాదు, మేము శంకరాభరణం. తక్కువ బడ్జెట్తో అందరికీ ఆహ్లాదం కలిగించే సినిమా మాది. కాబట్టి ఈ బాహుబలులతో నేను శంకరాభరణం ద్వారా పోటీ చేస్తాను, వాళ్ళతో పోటీ పడతాను. ఆ తర్వాత మీరు అన్న విషయం, రెండు వేల పంతొమ్మిదిలో నేను వచ్చినప్పుడు తక్కువ సమయం ఉంది కాబట్టి విశాఖపట్నం సిటీని మా పార్టీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ విశాఖపట్నంలో ప్రజల్లో ఉన్న చైతన్యం చూసిన తర్వాత విశాఖపట్నం అనేది ఒక హబ్ మనకు యాక్చువల్గా ప్రస్తుతం ఉన్న నవ్యాంధ్రప్రదేశ్లో విశాఖపట్నం చాలా ప్రధానమైన భూమిక పోషిస్తుంది. కాబట్టి అటువంటి ప్రాంతంలో కనుక మనం రిప్రజెంట్ చేయగలిగితే ప్రస్తుతం ఉన్న ధన మధ్య రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రభావం నుంచి సిటీ ఓటర్స్ వేరుగా ఉంటారు. కాబట్టి ఆ సిటీ ఓటర్స్ అన్నది వాళ్ళు ఇండిపెండెంట్గా ఆలోచించగలరు. కాబట్టి ఆ విధమైన ఆలోచనలతో ఇక్కడ నేను నిలబడడం జరిగింది. కానీ మా మేనిఫెస్టోతో ఈవెన్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండమైన రెస్పాన్స్ మాకు ఉంటుంది. కాబట్టి అందరి మైండ్ సెట్ను మార్చే ప్రయత్నం మేము చేస్తాం. ప్రస్తుతం మేము ఆల్మోస్ట్ వంద మందిని నిలబెట్టాం. గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి అందరం కలిసి ఒక విశిష్టమైన ఆలోచన ఉన్న రాజకీయ పక్షంగా జై భారత్ నేషనల్ పార్టీని మేము ఎస్టాబ్లిష్ చేస్తాం ఇవన్నీ కాదు.
చివరిగా సార్, నార్త్ ప్రజలు I mean మీరు నిలబడుతున్న ప్రాంతం నుండి నార్త్ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఏంటి? మీ ఫాలోవర్స్ అందరూ మిమ్మల్ని ఎలా ఫాలో అవ్వాలని చెప్పగలుగుతున్నారు?
ఉత్తర నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా అధిక చైతన్యవంతులు. ఆ తర్వాత ఇక్కడున్న సమస్యలను మేము పరిష్కరిస్తామని చెప్తున్నాం. ముఖ్యంగా ఇక్కడున్న డ్రగ్స్, గాంజా ఏదైతే పెద్ద పెట్టున ఉందో దాన్ని నేను నిర్మూలిస్తానని చెప్పాను. ఆ తర్వాత మంచి libraries, knowledge hub, cultural centre, skill development centres ఇలాంటివన్నీ ఇక్కడ డెవలప్ చేద్దాం. ఆ తర్వాత ఇక్కడున్న సమస్యలు, కొండవాలు ప్రాంత సమస్యలు కావచ్చు, నీటి సమస్య కావచ్చు, డ్రైనేజ్ సమస్య కావచ్చు, వీటన్నిటికీ కూడా పరిష్కారాలు ఇస్తామన్నది ప్రధానంగా. ఇంకా పార్కులు బ్రహ్మాండంగా డెవలప్ చేయాలి. ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఏదైతే ఉందో దాన్ని కూడా మనం పూరించగలగాలి. ఇవన్నీ కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా నేను ఒక మేనిఫెస్టో రూపంలో త్వరలో రిలీజ్ చేయబోతున్నాను. అది ప్రజల దగ్గరికి తీసుకెళ్తాను.
మొన్న మీ నామినేషన్ కూడా చాలా అద్భుతంగా జరిగింది సార్. అందరూ వేసేది ఒక రకం అయితే మీరు సాంప్రదాయబద్ధంగా జరిగింది. అసలు అలాంటి ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
సాంప్రదాయాలతో పుట్టిన వాళ్ళం, సాంప్రదాయాలతో ముడిపడి ఉన్నాను కాబట్టి మేము చేసే ప్రతి ప్రక్రియలో కూడా సంస్కృతి, సాంప్రదాయం అన్నది రిఫ్లెక్ట్ అవుతుంది.
సో చివరిగా మేనిఫెస్టో ఎన్ని రోజుల్లో రిలీజ్ అయిపోతున్నారు?
మోస్ట్ ప్రాబబ్లీ తయారవుతుంది. I think ఒకటో తారీఖు, రెండో తారీఖు రిలీజ్ చేస్తాం.
Thank you.
Thank you. జై భారత్.